हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఆవు పుంగనూరు జాతి ఆవు అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇది అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ పంపించాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఖచ్చితంగా రెండు నిమిషాల వీడియో ఉండాలండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలు ఇస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేది తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగచ్చు. సో వీడియో అనేది రెండు నిమిషాలు ఉంటే అది ఆ వీడియోలో చూసి మీ దగ్గరికి రావాలి కాబట్టి నీట్గా మీరు దాన్ని క్వాలిటీగా చూపించి వీడియోస్ పంపిస్తే మంచిదండి. సో ఇకపోతే ఆవు వచ్చేటప్పటికి పుంగనూరు జాతి ఆవు అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. దీని వయసు వచ్చేటప్పటికి రెండు సంవత్సరాల ఎనిమిది నెలలుగా బ్రదర్ తెలియజేస్తున్నారు. సో హీట్కి అనేది వచ్చింది, క్రాసింగ్ చేయించి రెండు నెలలు అయింది అనేసి చెప్తున్నారండి. క్రాసింగ్ చేయించి రెండు నెలలు అయింది. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం టౌన్ నుంచి ఉందనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. నెంబర్ అయితే మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది. అక్కడ నెంబర్ లేదు అంటే ఇది అమ్ముడుపోయినట్టు లెక్క. సో రెండు సంవత్సరాల ఎనిమిది నెలల పుంగనూరు జాతి ఆవు కట్టించి రెండు నెలలు అవుతుంది క్రాసింగ్ చేపించి. ధర వచ్చేసి తొంభై వేలుగా ధర అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. మీరు దగ్గరికి వెళ్ళి ఆవుని క్వాలిటీని చూసుకునేసి బేరాలు చేయండి. తాడేపల్లిగూడెం టౌన్ నుంచి.